హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఇది పండగ రోజు వ్లాగ్ అన్నమాట. D I M L a day in my life. ఆ రోజు నేను ఏం చేశాను మొత్తం ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. సో ప్రొద్దున్నే లేచి మొత్తం ఇల్లంతా కడిగేసుకొని తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాం అన్నట్టు. మా మమ్మీ చేస్తుంది ఇక్కడ పూజ. సో ఇక్కడ ప్రసాదం అయితే పెట్టింది, మంచిగా అరటి పండుతోటి ప్రసాదం అయితే పెట్టేసింది. దేవునికి అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. ఇక అన్నింటికి ఇట్లా దేవుళ్ళకి మొత్తం అన్నింటికి హారతి ఇచ్చేసింది. పూజ అయితే ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా హారతి తీసుకున్నా. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ టిఫిన్ అనమాట. టిఫిన్ అయితే చేసేసుకున్నాం ఇడ్లీ. సో ఒకవేళ మీకు ఈ ఇడ్లీ ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ పల్లి చట్నీతో అయితే ఇడ్లీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా పల్లి చట్నీ చేసుకుంటాం అన్నట్టు. సో చూస్తున్నారు కదా, ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చేసినాయి మనకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పాలన్నమాట. మన పరమాన్నంలోకి పాలు, అవి ఆవు పాలు, లీటర్ పాలు అన్నమాట. ఈ పరమాన్నంలోకి బెల్లం కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇవంతా చిన్నగా మంచిగా సన్నగా తరుకుని పక్ తరుక్కొని పక్కన పెట్టేసిన అన్నట్టు. తర్వాత మంచిగా రేషన్ రైస్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం పరమాన్నం చేసినప్పుడు రేషన్ రైసే వాడాలన్నమాట. అది మంచిగా మనకు మెత్తగా అవుతుంది రైస్ అనేది. మన నార్మల్ రైస్ అయితే అంత మెత్తగా కాదు, మనకి సాఫ్ట్గా ఉండదు. సో మంచిగా ఇందులోకి యాలకులు అయితే వేసేయాలి. మంచిగా అన్నం మొత్తం మెత్తగా అయిన తర్వాత మాత్రమే మనం బెల్లం తురుము తీసుకొని అందులోకి వేసుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకో అది బెల్లం మొత్తం అందులోకి కరిగేదాకా మనమైతే మిక్స్ అయితే చేసుకోవాలన్నట్టు. ఇక్కడ పాలు అయితే మనం గరం చేసుకోవాలి ఫస్ట్. పాలు గరం చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట పరమాన్నంలోకి. ఒకవేళ పాలు వేయకపోయినా కానీ మనం పరమాన్నం డైరెక్ట్గా తిన్నా కానీ మనకు టేస్టీగానే ఉంటుంది, ఎందుకంటే బెల్లం వేసినాం కాబట్టి. సో ఇక్కడ నేను నెయ్యి అయితే వేస్తున్నా, గ్యాప్లో నెయ్యి అయితే వేస్తున్నా చూడండి. నెయ్యి అనేది జిఆర్బి నెయ్యి అన్నమాట. ఇది ప్రమోషన్ ఏం కాదు, నార్మల్గా ఎప్పుడు అదే నెయ్యి యూజ్ చేస్తా కాబట్టి చెప్తున్నా. సో జిఆర్బి నెయ్యి అయితే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది నాకు, ఎప్పుడు తెచ్చినా అదే తెచ్చుకొని అదే వేసుకుంటాం అన్నట్టు. సో ఇందులోకి వేసేసాను. సో ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే పన్నీర్ కర్రీ కోసం ప్రిపరేషన్ అన్నమాట. ప్రియా పన్నీర్ అండ్ ప్రియా పెరుగు అన్నమాట. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టడానికి దేవునికి ఇక్కడ పాలైతే మరుగుతున్నాయి మనకు. పరమాన్నంలోకి వేసుకోవడానికి పాలైతే కొంచెం మరగబెడుతున్నా. అట్లనే పన్నీర్ కర్రీలోకి యూజ్ చేయొచ్చు పెరుగు కోసం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పరమాన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ మనం పాలైతే వేసేసి ఇంకొక టూ మినిట్స్ అట్లనే మంచిగా కలుపుతూ ఉండాలి పరమాన్నం. నెక్స్ట్ ఇంకా ప్రిపేర్ అయిపోతుంది మనకి ఇది. సో ఇది ఇదన్నమాట ప్రాసెస్. ఈ పరమాన్నం కూడా మనకి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే మీరు చెక్ చేయండి. సో ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చేదాకా చూడాలి. సో మంచిగా టేస్టీగా అయిపోయింది మనకు పరమాన్నం. ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నట్స్ డ్రై ఫ్రూట్స్ మంచిగా నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు. బట్ నేనైతే సింపుల్గా చేసేసిన, నాకైతే ఇట్లనే నచ్చుతుంది. సో ఇట్లనే చేసేసిన అన్నట్టు.
ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, వేడివేడిగా ఉంది. అదైతే నేను పక్కకి పెట్టేసిన నెక్స్ట్ వేరే చేయడానికి. ఇందులోకి నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నార్మల్గా ఫ్రైడ్ రైస్ లెమన్ రైస్ చేస్తున్నా అన్నట్టు. అందుకనే నేను ఇక్కడ రైస్ పెట్టిన, మంచిగా ఎసరు పెట్టేసి రైస్ అయితే పెట్టేసిన. పాలైతే గరమైనాయి అండ్ అన్నం కూడా ప్రిపేర్ అయిపోయింది. మనం లెమన్ రైస్ అయితే చేసేసుకుందాం. ఇంకా మంచిగా అన్ని పల్లీలు ఇట్లా తాలింపుకి వేసేసుకొని పచ్చిమిర్చి ఇట్లా అన్నీ చేసేసి మంచిగా ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది మనకి. ఇక నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. బట్ కొంచెం మెత్తగా అయింది రైస్, it's okay. అదైతే మెత్తగా అయిపోయింది. నేను ఇది ఇటు అది అటు చేసేసరికి ఇది కొంచెం మెత్తగా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ దుర్గామాతకి ఆ రోజు పూజ అన్నమాట. మంచిగా ఇట్లా పూజించుకున్న, మంచిగా బొట్లు అవన్నీ పెట్టేసి ఇవన్నీ సామాన్ మొత్తం తీసి పక్కకెట్టి మంచిగా పూజించి మంచిగా దీపము ఇంకా అగరబస్తీలు అయితే పెట్టేసి మా ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసినాం కదా నైవేద్యం, అదైతే పెట్టేసి అందులోకి కొన్ని పాలు అయితే వేసి మంచిగా కొబ్బరికాయ కొట్టేసుకొని మంచిగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. దుర్గామాతకి కూడా పండగ రోజు పూజ అయితే చేసేసినాం. నెక్స్ట్ మనం పన్నీర్ కర్రీకి చేయడానికి ప్రాసెస్ అయితే చూసేద్దాం. మనకి పన్నీర్ కర్రీ ఫుల్ వీడియో కావాలంటే కూడా మన ఛానల్లోనే ఉంటుంది, చూసేయండి. అండ్ ఇక్కడ నేను సింపుల్గా అయితే చూపించేస్తున్నా జస్ట్ నార్మల్గా, సో చూసేయండి. ఇక్కడ నెయ్యితోటి మనం పన్నీర్ కర్రీ అయితే మంచిగా వేయించిన. ఈ ఫ్రై చేసిన పన్నీర్ కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. డైరెక్ట్ కర్రీ వండుకుంటూనే డైరెక్ట్ తినేయొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. సో మీకు కావాలంటే ఈ ఫుల్ వీడియో అయితే చూసేయండి. చూసారా, మనకు పన్నీర్ గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ పన్నీర్ ముక్కలు అనేటివి ఇందులో వేసేస్తే సింపుల్గా అయిపోతుంది మనకి. ఎప్పుడు చేసుకున్న పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం బయట తెచ్చుకునే పన్నీర్ కంటే మనం పాలు తెచ్చుకొని, బర్రె పాలు ఉంటాయి కదా, అవి అయితే తెచ్చేసుకొని మనం వెనిగర్ వేసి వాటిని పగలగొట్టి పన్నీర్ కర్రీ పన్నీర్ అట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కానీ ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లయినా బాగానే ఉంటుంది, అట్లా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అదన్నమాట. ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ అనేది చపాతీలు అన్నమాట. పండగ కాబట్టి చపాతీలు అన్నమాట. అందులోకి పండగ రోజు చపాతీస్ అయితే చేసుకున్నాము. ఇట్లా అన్ని చపాతీస్ అయితే చేసేసుకొని పెట్టేసుకున్నాం మంచిగా. ఇక్కడ చూస్తున్నారు కదా, చపాతీస్ చేసినాం. కాకపోతే చపాతీస్లో ఒక ట్విస్ట్ ఉన్నది, నేను చూపిస్తాను మీకు. ఆ చపాతీస్ని ఏం చేయాలంటే మంచిగా రౌండ్గా చేసుకున్నాం కదా, ఇట్లా ఫోర్ పీసెస్ లెక్క కట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే కట్ చేస్తున్నా. ఈమెంది చపాతీస్ చేసి మళ్ళీ మధ్యలో కట్ చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని చూస్తున్నారా? అదేం లేదు, వీటినే నేను పూరీలాగా వేయబోతున్నాను అనమాట. ఒక్కొక్కటి చపాతీ చేసి మనం ఒక్కొక్కటి రౌండ్గా చేసి వాటిని పూరీలాగా చేయడం కంటే ఒక్క పెద్ద చపాతీ చేసేసి ఇట్లా మంచిగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకొని, అంటే చూడడానికి సమోసా షేప్లో ఉంటాయి ఇవి, చూస్తున్నారు కదా. ఇట్లా మంచిగా కట్ చేసేసుకొని మంచిగా ఆయిల్ హీట్ అయి హీట్ అయిన తర్వాత మంచిగా వీటిని అందులోకి వేసేసి డీప్ ఫ్రై చేసుకుంటా ఫ్రై చేసుకుంటే మనకు పూరి అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, అన్నింటినీ ఫస్ట్ నేను ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటున్నా.
చూడండి, ఇట్లనైతే మంచిగా ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తుంది కదా. మనకి ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఇవన్నింటి అందులో ఒక్కొక్కటిగా వేయాలి. ఇక్కడ నాకు కడాయి అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక్కొక్కటే ఫ్రై చేసుకుంటున్నా. చూస్తున్నారు ఎంత మంచిగా పొంగిందో. అసలు పూరీలు నేను ఎప్పుడు చేసినా పొంగ. ఆ రోజు అయితే నేను అట్లా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి వేసిన, మస్తు అయితే మంచిగా అయినాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. బట్ ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టినట్టు అనిపించింది, బట్ it's okay. ఇంకా పూరి అంటే ఆయిల్, ఆయిల్ అంటే పూరి అంతే. నెక్స్ట్ ఇక్కడ బజ్జీలు అన్నమాట. సో బజ్జీలు అయితే వేసేసిన కొన్ని, అది కూడా కొంచెం లైట్గానే. నెక్స్ట్ ఇక్కడ గారప్పలు చూపిస్తున్నా. బట్ మన ఛానల్లో గారప్పల వీడియో కూడా ఫుల్ వీడియో ఉంటుంది, కావాలంటే ఫుల్ వీడియో చూసేయండి. సో ఆ రోజు గారప్పలు కూడా అయినాయి అన్నమాట. సో అందుకనే మీకు చూపిస్తున్నా, చాలా బాగా వచ్చినాయి. ఫుల్ వీడియో ఇది DIML వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్.